నమస్తే అండి, SRI SAIDEVELOPERS నేను మీ శ్రీనివాసుని. స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15 శుభాకాంక్షలతో నూతన వెంచర్ లాంచింగ్ ఆఫర్ కింద క్యాపిటల్ స్పేస్ ఫేజ్ 2ని రిలీజ్ నిమిత్తం ఒక మంచి బొనాంజా ఆఫర్తో మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క వెంచర్ ఓపెనింగ్ ఆఫర్ కింద మనకి కొన్ని ప్లాట్లకు మాత్రమే ఆఫర్ ఇచ్చారండి. ఇది నూతన వెంచర్ లాంచింగ్ ఆఫర్ కింద ఫ్రీ లాంచింగ్ ఆఫర్గా బుకింగ్కి స్పెషల్ ఆఫర్గా ఇచ్చారు. ఇది క్యాపిటల్ స్పేస్ ఫేజ్ 2. ఇది కొత్తూరు తాడేపల్లి గ్రేటర్ విజయవాడ పరిధిలో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో, ఖమ్మం నాగపూరు గ్రీన్ఫీల్డ్ హైవేకి 1 km దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు కొత్తగా నూతనంగా స్టార్ట్ చేస్తున్న వెంచరు. ఈ వెంచరు ఆగస్టు 15 ఆఫర్ కింద మనకి కొన్ని ప్లాట్లకి ఆఫర్ ఇచ్చారండి. ఈ ఆఫర్ నిమిత్తం మనకి మంచి నూతన వెంచర్ ఆఫర్ కింద ఈ బొనాంజా ఛాలెంజింగ్ ఆఫర్ పెట్టారు. దీనికి తప్పనిసరిగా వినియోగించుకోండి. ఈ వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడా మిస్ కాకుండా పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి జెట్ సిటీ దగ్గరలో ఉన్న ఈ గ్రేటర్ విజయవాడ పరిధిలో ఉన్నటువంటి నాగపూర్ హైవేకి అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా హాఫ్ కిలోమీటర్తో 1 kmతో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు క్యాపిటల్ స్పేస్ ఫేజ్ 2. ఈ వెంచరు మనకి కొత్తూరు తాడేపల్లి గ్రామం ఊరు బయట నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ వెంచరు మనకి ఇంతకుముందు ఫేజ్ 1 కింద 3.5 ఎకరాలు వేశారండి. ఇప్పుడు ఫేజ్ 2 కింద 2.5 ఎకరాలు వేస్తున్నారు. ఇందులో మనకి సుమారుగా ఒక 50 ప్లాట్లు వచ్చినాయి. ఈ 50 ప్లాట్లలో 22 ప్లాట్లకు మాత్రమే ఆఫర్ ఇచ్చారు. ఈ 22 ప్లాట్లు ఎవరైతే వినియోగించుకుంటారో సోమవారం లోపు మనకి 20 ప్లాట్లు ఎవరైతే వినియోగించుకుంటారో వారికి మాత్రమే, అంటే 20వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు ఎవరైతే వినియోగించుకుంటారో వాళ్ళకి మాత్రమే గజం 7,500 రూపాయలకి బుకింగ్ ఆఫర్ అండి. ఇక్కడ మనకు తక్కువ ప్లాట్లు ఉన్నాయి. 50 ప్లాట్లు 22 ప్లాట్లకి ఈ కంపెనీ ఆఫర్ పెట్టింది. ఇది ఖచ్చితంగా వినియోగించుకోండి అందరూ, ఛాలెంజింగ్ ఆఫర్ అండి. దీనికి మనకి గొల్లపూడి, నున్న, సింగనగరు, భవానీపురం నియర్గా ఉన్నటువంటి సిటీ, అంటే విజయవాడ సిటీకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క గ్రేటర్ విజయవాడ పరిధిలో ఉన్నటువంటి విజయవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క కొత్తూరు తాడేపల్లిలో క్యాపిటల్ స్పేస్ ఫేజ్ 2ని లాంచింగ్ చేస్తున్నారు. దీని నిమిత్తం మనకి ఈ ఆఫర్ పెట్టారండి. 7,500 రూపాయలకే గజం. ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ మార్కింగ్ జరుగుతుంది. రాబోయే 20 రోజుల తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఆల్రెడీ రైతుల దగ్గర నుంచి మనకి ఆ సర్వే నెంబర్లో సర్వే అన్నీ జరుగుతున్నాయి. ఇది inner ring road marking okay అయిన తర్వాత మనకి గజం 25,000 అంటే ఇక్కడ దొరకదు. కాబట్టి త్వరపడండి. మంచి ఛాలెంజింగ్ ఆఫరు. ఎవరైనా సరే కావాలనుకునేవారు తప్పనిసరిగా వచ్చి సైట్ విజిట్ చేసి మీకు ఆఫర్గా ఈ ప్లాట్ బుక్ చేసుకోండి. ఈ యొక్క ఆఫర్లో మనకి 7,500 రూపాయల కింద గజం ఇస్తున్నారు. తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది విజయవాడ సిటీ పరిధిలో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అవుటర్ రింగ్ రోడ్డుకి, అలాగే వెస్ట్ బైపాస్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వెస్ట్ బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఛత్తీస్గఢ్ హైవే కూడా దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ మనకు అవుటర్ రింగ్ రోడ్డుకి లోపల, ఇన్నర్ రింగ్ రోడ్డుకి బయట ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవేకి పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క కొత్తూరు తాడేపల్లి వెంచర్లో తప్పనిసరిగా ఒక ప్లాట్ తీసుకోండి. మీ పిల్లలకి, మీ భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా 1కి 4 రెట్లు రేటు పెరిగే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా ముందు సంప్రదించండి, విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా బుకింగ్ ఆఫర్ తీసుకోండి. 7,500 రూపాయలకి 22 ప్లాట్ల వరకే బుకింగ్. Thank you అండి, thank you very much. ఈ వినియోగించుకొని ఈ ఆఫర్ని మా ఛానల్ ద్వారాగా మీరందరూ వినియోగించుకుంటారని తెలియజేసుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈ యొక్క ఆఫర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది సోమవారం సాయంత్రం 5 గంటల వరకే ఉంటుందండి ఈ ఆఫరు. ఈ లోపల మీరు సైట్ విజిట్కి వచ్చి చూసుకుని మీరు కట్టుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని రకాల డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, పనులు చేస్తున్నారు. వర్షంగా కొంచెం లేట్ అయింది, అయినా కూడా రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆ రోజుతో లాస్ట్ ఎండింగ్ పెట్టుకుని ఆఫర్తో కొనసాగిస్తున్నారు. 22 ప్లాట్లకు మాత్రమే అవకాశం, తప్పనిసరిగా వినియోగించుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.